నమస్తే అండి. ఈరోజు మీ మనసుకు బాధ కలిగి ఏడుపు వస్తున్నట్లు ఉన్న, ఏడ్చేసిన చాలామంది ఫస్ట్ ఇక్కడ స్ట్రక్ అయిపోతారు. ఏమనంటే బ్యాడ్ టైం జరుగుతుంది అని. ఈ బ్యాడ్ టైం గురించి ఆలోచించుకోకుండా నేను చెప్పే ఈ రెండు విషయాలు మీరు ఒక్కసారి గమనించుకోండి. నిన్నటి రోజు ఆహారం తినేటప్పుడు నమిలి నమిలి తిన్నామా అంటే నోట్లోనే పేస్ట్ లాగా అయిపోవాలి, అంత బాగా నమలాలి. నమిలి నమిలి తిన్నామా లేదా? అలాగే సెవెన్ థర్టీ ఏఎం కల్లా స్టమక్కి ఫుడ్ పెట్టామా లేదా, మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్. అలాగే సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత డిన్నర్ చేసామా? ఇవి మూడు విషయాలు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఈ మూడు విషయాలు కరెక్ట్గా లేవు అని అంటే మీరు బాధకు గురవుతారు. ఎలా అంటే జీవితంలో జరిగే ప్రతి పని, మనసులోకి వచ్చే ఆలోచనలు, ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏవైనా ఆర్గాన్స్ క్రియేట్ చేసేవి. ఎప్పుడైతే ఒక పర్ఫెక్ట్ ఆచరణ లేదో, అలవాట్లు కూడా లేకపోతే ఆర్గాన్స్ డిస్టర్బ్ అయ్యాయి అనుకోండి, అలాంటి నెగిటివ్ ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని కలుగు చేస్తాయి. అందుకే అంటారు పెద్దలు, నీ జీవితం నీ చేతుల్లో నీ చేతల్లో ఉంది అని. స్టమక్, స్ప్లీను, ప్యాంక్రియాసు ఈ మూడు డిస్టర్బ్ అయితే క్రియేట్ అయ్యే నెగిటివ్ ఎమోషనే బాధ. ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకుని డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆయుషులతో ఆనందంగా ప్రశాంతంగా జీవించాలి అంటే UNIVERSAL LIFESTYLE చేపట్టిన బృహత్ కార్యక్రమం భూతశుద్ధి పంచభూతతత్వం. పంచభూతతత్వం online classes fifteen twelve twenty twenty five నుండి స్టార్ట్. క్లాస్లో జాయిన్ అవ్వాలి అనుకునేవారు seven seven zero two five eight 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 zero six నెంబర్ని సంప్రదించండి. Universal lifestyle drugless treatment centre, accommodation, food facility available.